హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో మనం ఎప్పుడైనా garelu చేసుకునేటప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ విధంగా మిగిలిపోయిన గారెలతో ఈజీగా టేస్టీగా ఎంతో కమ్మనైన garela pulusu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, garela pulusu అనేది చాలా రుచిగా వస్తుంది. అలాగే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని నాలుగు నుండి ఐదు వరకు వెల్లుల్లి, ఒక ఇంచు వరకు అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. గారెల పులుసుకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. నేను ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇందులో నుండి వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ఆనియన్ పేస్ట్ అనేది ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ పేస్ట్ని ఇంకా బాగా దగ్గర పడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా బాగా ఇంకిపోవాలి. ఈ విధంగా ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితే garela pulusu అనేది చాలా రుచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ పులుసుని మరగనివ్వాలి. చూడండి, చింతపండు పులుసు అనేది ఈ విధంగా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ విధంగా గారెలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఈ పులుసులో గారెలని ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికిస్తే గారెలు అనేవి ఆల్రెడీ మనకి ఫ్రై అయి ఉంటాయి కదండి, ఇంకా మెత్తగా అయిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి garela pulusu అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.